Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. విరట మహారాజు తన కుమారుని విజయమును తెలుసుకొని హర్షోల్లాసంతో సైరంధ్రి చేత పాచికలను తెప్పించుకొని ధర్మరాజుతో జూదమును ప్రారంభించుటకు సిద్ధపడ్డాడు. విరటుని కోరిక మేరకు వారు ద్యూతక్రీడను ప్రారంభించారు. యుధిష్ఠిరునితో విరటుడు ఇలా పలికాడు: వింటివా కంక, నా కుమారుడు అసహాయశూరుడై కౌరవులపై విజయమును సాధించాడు. అప్పుడు ధర్మనందనుడు ఇలా పలికాడు: బృహన్నల సారథిగా ఉండగా ఎవరైనను యుద్ధమున విజయమును పొంది తీరెదరు. అందులకు కోపించిన విరటుడు ఇలా అన్నాడు: నీవు నన్ను అవమానపరచుచున్నావు, అయినను మిత్రుడవు కావున క్షమించుచున్నాను. నా కుమారుడు భీష్మ ద్రోణాదులను కూడా జయించాడు. ధర్మరాజు బృహన్నల ఇంద్రాది దేవతలనైనను జయింపగలుగును. అతడు తప్ప ఆ కార్యమును ఇంకెవరును సాధింపలేరు. అటుపై కోపోద్రిక్తుడైన విరటుడు తన చేతియుంద ముందున్న పాచికను యుధిష్ఠిరుని మొహముపైకి విసిరికొట్టాడు. దాని ఆఘాతమునకు యుధిష్ఠిరుని నాసిక నుండి రక్తము స్రవించింది. దానిని నేలపై పడకుండా అతడు తన దోసెలను ఉంచి దాపుననే నిలిచి ఉన్న సైరంధ్రి వంక చూచాడు. అతని మనోగతమును గ్రహించిన పాంచాలి జలముతో నిండిన సువర్ణమయ పాత్రను కొని తెచ్చి కంకుని నాసిక నుండి కారిన రక్తమును తుడిచినది. ఇంతలో పురజనుల ఘనస్వాగతమును అందుకున్న ఉత్తర కుమారుడు తన రాకను మహారాజునకు ద్వారపాలకుల చేత తెలుపగా వారిరువురును వెంటనే కొనిరమ్మని విరటుడు ద్వారపాలకులకు చెప్పాడు. అంతటా ధర్మనందనుడు ముందు ఉత్తర కుమారుని మాత్రమే కొనిరావలసినదనియు బృహన్నలను తోడుగా తీసుకొని రావలదనియు ఆ సేవకులకు రహస్యముగా సూచించాడు. అందులకు కారణమేమనగా యుద్ధభూమి అందు తప్ప మరెచటనైనను తన రక్తము చిందినచో దానికి బాధ్యులగు వారిని పార్థుడు వధించును. ఆ నియమము ప్రకారము ఇప్పుడు విరటుని సపరివారముగా అతడు నాశనము చేయగలడను భయము చేతనే ధర్మజుడు సేవకులను ఇలా ఆదేశించాడు. ఇంతలో ఉత్తర కుమారుడు ప్రవేశించి తన తండ్రికిని యుధిష్ఠిరునికిని నమస్కరించాడు. కంకుని రక్తమును చూచిన రాజకుమారుడు దీనికి కారకులెవరని ప్రశ్నించాడు. విరటుడు అతనికి జరిగిన వృత్తాంతమును వివరించాడు. ఈ బ్రాహ్మణుడు కోపించినచో తమను సమూలముగా భస్మము చేయగలడనియు, అందువలన క్షమింపుమని వేడుకొన్నాననియు, నేను కూడా వేడుకొందుననియు ఉత్తరుడు తండ్రిని హెచ్చరించాడు. అంతటా యుధిష్ఠిరుడు తనకు ఆ రాజుపై ఎటువంటి కోపము లేదనియు, తన రక్తపు బిందువులు భూమిపై పడినచో ఆ రాజ్యమునకు వినాశము సంభవించుననియు తెలిపాడు. అంతట విరటుడు మహాపరాక్రమవంతులగు కౌరవులను యుద్ధమున ఎలా నిర్జించితివని కుమారుని ప్రశ్నించాడు. ఉత్తరుడు ఆ విజయమునకు కారణము తానుగాననియు, ఒక దివ్యపురుషుడు ఆ కార్యమును నెరవేర్చాడనియు తెలిపాడు. తాను భయమునంది పారిపోవుచుండగా అతడు తనను సారథిగా చేసుకొని రథమును అధిరోహించి సంగ్రామము గావించాడని తెలిపాడు. ఆ దివ్యపురుషుడు కురువీరులందరూ పరాజితులను గావించి తమ గోవులను రక్షించిన వైనమును తండ్రికి వర్ణించి చెప్పాడు. విరటుడు ఆ దివ్యపురుషుని చూచుటకు కుతూహలపడగా అతడు యుద్ధానంతరము అదృశ్యుడయ్యాడనియు, సమయము వచ్చినప్పుడు మరలా కనిపించుననియు ఉత్తరుడు తెలిపాడు. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.